స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ముప్పై ఆరు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ నలభై రెండు రూపాయలు సన్న చిక్కుడు నలభై రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై రెండు రూపాయలు స్వీట్ కార్న్ పద్నాలుగు రూపాయలు వరి వంకాయ పన్నెండు రూపాయలు ఉజాలా వంకాయ పద్దెనిమిది రూపాయలు పాలెం వంకాయ పదహైదు రూపాయలు కాకరకాయ ఇరవై రెండు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఏడు రూపాయలు బీరకాయ పదహైదు రూపాయలు ముల్లంగి ఎనిమిది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల డెబ్భై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోట మార్కెట్లో బీన్స్తో పాటు ఇతర కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

બળ્યા રે પૈસો નહી કાઈ એ મને બોલા હા 80 80 80 80 80